అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి రక్తం ఇచ్చేవారు ప్రాణదాతలని పొలిట్ బ్యూరో సభ్యులు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. స్థానిక ఆర్ఎస్బీసీ కన్వెన్షన్ హాల్లో జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని రెడ్డి సుబ్రహ్మణ్యం ప్రారంభించారు. జితేంద్ర సేవా ఫౌండేషన్ చైర్మన్ మట్టపర్తి జితేంద్ర కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్న అని పెద్దలు పేర్కొన్నారని, అయితే రక్తదానమే మిన్న అని తాను భావిస్తున్నట్లు తెలిపారు. గతంలో జితేంద్ర పెద్ద ఎత్తున బాలోత్సవాన్ని ఘనంగా నిర్వహించి జయప్రదం చేయడం తెలిసిందేనన్నారు. ఈ సందర్భంగా అమలాపురానికి చెందిన సహస్ర బ్లడ్ బ్యాంక్ వారిని అభినందించారు. అలాగే రక్తదాన శిబిరానికి తమ కళాశాల లైన్ సిద్ధార్థ శతాబ్ది విద్యార్థులు ముందుకు వచ్చి రక్తదానం చేయటం అభినందనీయమన్నారు. అందులోనూ విద్యార్థినులు ముందుకు వచ్చి రక్తదానం చేయటం అభినందనీయమన్నారు. దానికి కళాశాల ప్రిన్సిపల్ కె నాగమోహన్, ఏవో రెడ్డి సత్యనారాయణను అభినందించారు. మరొక అతిథి రాష్ట్ర శెట్టిబలజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న పలువురి ప్రాణాలను రక్షించే ఇలాంటి రక్తదాన శిబిరాలు నిర్వహించడం సమాజానికి ఎంతో మేలు చేసిన వారవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో జితేంద్ర సేవా ఫౌండేషన్ ప్రతినిధులు జోగి మురళీకృష్ణరాయుడు, దుర్గా ప్రసాద్, సంసాని సునీల్ కుమార్, సహస్ర బ్లడ్ బ్యాంక్ మేనేజర్ కడలి శ్రీహరి, మాజీ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మట్టపర్తి సూర్యచంద్రరావు, తోట వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబానికే పరిమితం అయిపోకుండా ఒక స్వచ్ఛంద సంస్థని నెలకొల్పాలనే ఆలోచనకి నాందే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. జితేంద్ర ఫౌండేషన్ అనేది ఒకటి స్థాపించి నిస్వార్థంగా మొన్న కొన్ని నెలల క్రితం బాలల దినోత్సవ కార్యక్రమం చేశారు. పెద్ద ఎత్తున వెంకటేశ్వరరావు గారే నడిపించారు. క్రాంతి భారతి వెంకటేశ్వరరావు గారు అంటే ఎక్కడ ఏ సేవా కార్యక్రమంలో జరిగినా తాను కూడా ముందుండి సేవలు అందిస్తారు. ఆ బాలల దినోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినందుకు జితేంద్ర గారిని, వారికి సహకరించినటువంటి వారందరికీ కూడా మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, ఇప్పుడు రెండవ కార్యక్రమం రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరానికి మరి ఎవరొకరు సహకారం ఉండాలి కాబట్టి జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహస్ర బ్లడ్ సెంటర్ అనేది ఒక అమలాపురంలో ఉంది. సహస్ర ఆ కార్యక్రమంతో మమేకమై మరి చొల్లంగి మరి మీరు సత్యబాబు గారు, వీరి అబ్బాయి డాక్టరు, అమలాపురంలో డాక్టరు, డాక్టర్ వృత్తి చేసుకుంటున్న ఆయన సత్యసాయి సేవా సమితిలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ సహస్ర ఈ